నమస్తే. గాజాలో ఎనిమిది మంది పౌరులను హమాస్ నడి రోడ్డులో ప్రజల ముందు కళ్ళకు గంతలు కట్టి, చేతులు వెనక్కి విరిచి కట్టేసి కాల్చి చంపారు. హెడ్ షాట్, తలకి ఏకే ఫార్టీ సెవెన్లు పెట్టి కాల్చి చంపారు. పాలస్తీనాలో ఇజ్రాయెల్ హత్యల గురించి ప్రదర్శనలు చేసిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, హమాస్ ఈ విధంగా పాలస్తీనా పౌరుల్ని హత్య చేయడాన్ని ఖండించాలి వీళ్ళందరూ కూడా. ఏంటిది కారణం అని అంటే, ఒకవైపు ఏమో ఇజ్రాయెల్ మరియు హమాస్ మధ్య శాంతి ఒప్పందం కుదిరింది, బందీల విడుదల జరిగింది, ఖైదీల కూడా మార్పిడి జరిగింది. పెద్ద ఎత్తున ఇజ్రాయెల్ అయితే రెండు వేల వరకు విడుదల చేసింది ఖైదీలను. ఇజ్రాయెల్ వాళ్ళు ఖైదీలు, నేరస్తులు వాళ్ళు. ఇటువైపు నుంచి ఇరవై మంది సజీవంగా ఉన్న బందీలను హమాస్ విడుదల చేసింది. ఈ విధంగా శాంతి ముందుకు పోతున్న సమయంలో కావాలని మా ఉనికి ఉంది అని చూపించుకోవడానికి హమాసు తన పాలస్తీనా పౌరుల్ని, తన ముస్లింలనే నడి రోడ్డులో ప్రజల ముందు కూర్చోబెట్టి, కళ్ళకు గంతలు కట్టి, చేతులు వెనక్కి విరిచి కట్టి ఎనిమిది మందిని మీరు ఇజ్రాయెల్కు ఇన్ఫర్మేషన్లు ఇచ్చారు, మీరు ఇన్ఫార్మర్లు, ద్రోహులు మీరు అని చెప్పి వాళ్ళను కాల్చి చంపింది. మరి ఇప్పుడు ఏ మానవ హక్కుల కార్యకర్త మాట్లాడు? హమాస్ ఈ విధంగా అమాయక ప్రజల్ని, పౌరుల్ని చంపితే ర్యాలీలు తీసినోడు ఎవడు మాట్లాడు? ఇజ్రాయెల్ పాలస్తీనా పౌరుల్ని చంపుతుంది అని అన్నప్పుడు, ప్రశ్నించినప్పుడు, మరి హమాస్ పాలస్తీనా పౌరుల్ని నడి రోడ్లో కూర్చోబెట్టి తలకి బుల్లెట్లు దింపినప్పుడు ఎవడు మాట్లాడేందుకు? అంటే మళ్ళీ దీనికి ఒక ఎజెండా రావాలి, వస్తే కానీ మాట్లాడరు. కాబట్టి ఈ ఫేక్ పాలస్తీనా ప్రేమికులను సమాజం గుర్తించాలి, ప్రశ్నించాలి వాళ్ళని. హమాస్ చేసే హింసపై కూడా వాళ్ళు మాట్లాడాలి. వాళ్ళు కూడా చంపేది పాలస్తీనా పౌరుల్నే, ఇక్కడ ఇది గుర్తించాలి. ఇప్పుడు హమాస్ చంపిన ఎనిమిది మంది పాలస్తీనా పౌరులే, ముస్లింలే వాళ్ళు. వాళ్ళని చంపే హక్కు హమాస్కి ఎక్కడిది? నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.